తిరుమలలో రాజకీయాలు మాట్లాడనని, దేవుని గుడి దగ్గర రాజకీయాలు వద్దని పార్టీ నిర్ణయించిందని, అందుకే మాట్లాడనని హోంమంత్రి అనిత అన్నారు. తిరుమల తిరుపతి వెంకన్న దర్శనంకు హోంమంత్రి అనిత విచ్చేశారు. తిరుమలకు రాత్రి చేరుకున్న హోంమంత్రి అనిత ఉదయం తిరుమల వెంకన్న శ్రీవారి దర్శనాన్ని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
చేసుకున్నాం, అందరికీ మంచి జరగాలని. ఈరోజు ఆల్రెడీ ఇక్కడ రాజకీయాలు జరపడానికి కాదమ్మా, నేను టెంపుల్కి, మా టెంపుల్ సంప్రదాయాలు మేము పాటిస్తాం. ఎక్కడా కూడా రాజకీయాలు టెంపుల్లో మాట్లాడడం. ఈరోజు గోపూజ చేసుకోవడానికి వచ్చాను, స్వామివారి దర్శనానికి వచ్చాను. వెళ్తూ వెళ్తూ గోపూజ చేసుకోవడానికి వచ్చాను. గోపూజ పూర్తయింది, స్వామివారి కొండ మీదకి వెళ్తాను. చేసుకున్నాం, అందరికీ మంచి జరగాలని. ఈరోజు ఆల్రెడీ ఇక్కడ రాజకీయాలు జరపడానికి కాదమ్మా, నేను టెంపుల్కి, మా టెంపుల్ సంప్రదాయాలు మేము పాటిస్తాం. ఎక్కడా కూడా రాజకీయాలు టెంపుల్లో మాట్లాడడం. ఈరోజు గోపూజ చేసుకోవడానికి వచ్చాను, స్వామివారి దర్శనానికి వచ్చాను. వెళ్తూ వెళ్తూ గోపూజ చేసుకోవడానికి వచ్చాను. గోపూజ పూర్తయింది, స్వామివారి కొండ మీదకి.